అరికట్టాలి అక్రమ గ్రావెల్ని వెంటనే. అరికట్టాలి అక్రమ గ్రావెల్ని వెంటనే.
వెంకటాచలం మండలంలో జరిగే గ్రావెల్ దోపిడీ, ఇసుక దోపిడీ, అన్ని దోపిడీల మీద అధికార పార్టీ నాయకులు, వాళ్ళకు ఒత్తాసు పలికే అధినాయకులు అందరూ చేసే దోపిడీని ఆపేదానికి ఎన్నోసార్లు తెలుగుదేశం party, BJP party, Janasena party అనేక సార్లు ఎంఆర్ఓ గారికి అర్జీలు ఇచ్చినా ఎలాంటి స్పందన కానీ ఏమీ లేదు. రోజు రోజుకి దోపిడీ ఎక్కువైపోతుంది. ఈ ఆపాల్సింది పోనిచ్చి రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉంది. దానికి నిరసనగా ఈరోజు బీజేపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఒక ర్యాలీ చేసి రెవెన్యూ ఆఫీసర్ గారికి ఒక అర్జీ సమర్పించాం. ఇక మీదట ఇదే మీకు చివరగా మేము చెప్పే మాటలు సార్. ఇంకా మేము సహించలేము. రోజు రోజుకి దోపిడీ ఎక్కువైపోతుంది. మీరు ఆఫీసుల్లోంచి కదలడం లేదు. మీకు ఎక్కడి నుంచి ఒత్తిడి వస్తుందో మాకు తెలియదు కానీ కదలడం లేదు. ఇక మీదట మేము ఈ ఉద్యమం రూపంలో మేము చేస్తాము. మండలంలో ఈ గ్రావెల్ దోపిడీని ఆపే వరకు మేము ఉద్యమిస్తామని చెప్పి బీజేపీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఎంఆర్ఓ గారికి విన్నవించుకున్నాం.